హాయ్ ఫ్రెండ్స్, దీన్ని మీరు ఏమని పిలుస్తారు? మేమైతే ఆవడని పిలుస్తామండి. కొన్ని ఏరియాస్లో పేర్లు మారిపోతూ ఉంటాయి కదా. సో కొంతమంది మజ్జిగలో గారెలు అంటారు, కొంతమంది మజ్జిగలో వడ అంటారు, సో కొంతమంది ఆవడ అంటారు. మేమైతే ఆవడని పిలుస్తామండి. ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. ముందు బౌల్ తీసుకుని పెద్దది, అందులో హాఫ్ లీటర్ వరకు కర్డ్ వేసుకుని కొంచెం పసుపు ఉప్పు వేసుకుని బాగా స్టెయిన్ చేసుకోవాలండి. పెరుగుని గడ్డలు లేకుండా నీట్గా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. అందులోకి ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకోవాలి. కట్ చేసిన హాఫ్ ఆనియన్, కొత్తిమీరని కొంచెం వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని స్టవ్ మీద హీట్ అయ్యాక ఆయిల్ పోసుకుని ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి బాగా వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలండి. పోపు అంతా వేగిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు కొత్తిమీరని కూడా వేసుకుని పోపు అంతా కలుపుకుని ఒకసారి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న కర్డ్ ఉంది కదండి, ఆ కర్డ్లో వేసేసుకోవాలి. దీన్ని మజ్జిగ చారు అంటామండి. ఈ మజ్జిగ చారు రైస్లో విడిగా ఇలా వేసుకుని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు మినపప్పు కూడా మేము త్రీ టు ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నాము. అది నానిపోయిన తర్వాత క్లీన్ చేసుకుని గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నామండి. పిండి మొత్తం ఇలా గ్రైండ్ అయిపోవాలి, గట్టిగా ఉండాలండి. ఈ లోపు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అవ్వాలి. ఇంతలోపు మనం ఉప్పు కొంచెం జీలకర్ర వేసుకుని పిండిలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం గారి షేపులో రౌండ్గా చేసుకుని మధ్యలో హోల్ పెట్టి మనం స్టవ్ మీద ఉన్న ఆయిల్ హీట్ అయిపోయి ఉంటుంది. ఆ ఆయిల్లో ఇప్పుడు ఒక్కొక్క గారిని మెల్లగా వేసుకుంటూ ఉండాలండి. మేము డైరెక్ట్గా చేత్తో వేస్తున్నాం, మాకు అలవాటు కాబట్టి. కొంతమందికి చేయ వీలవ్వదు ఫస్ట్లో వేసే వాళ్ళకి. సో ఇంకా నీట్గా షేప్ రావాలి అనుకుంటే ఒక మీరు ఏమైనా అరిటాకు కానీ అట్లా తీసుకుని మజ్జిగకి రాసి దాని మీద వేయండి, చాలా బాగుంటుంది, బాగా వస్తుంది. ఇలా వే మొత్తం గారె అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత వేగిపోయిన తర్వాత తీసి డైరెక్ట్గా ఇలా పెరుగులోనే వేసేయాలండి. అప్పుడే గావడకి వెంటనే పెరుగు అనేది బాగా పీల్చుకుంటుంది, బాగా పీల్చుకుని బాగుంటాయి, మెత్తగా వస్తాయండి. సో మొత్తం ప్రాసెస్ అంతా ఇలా ఉంటుంది. తీసిన గారె తీసినట్టుగా పెరుగులో వేసేయండి. ఇలా మొత్తం వేసిన తర్వాత టూ టు త్రీ అవర్స్ పాటు అలా ఉంచేసి స్నాక్ ఐటెంగా కానీ డిన్నర్, బ్రేక్ఫాస్ట్ ఎట్లయినా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. Please subscribe my channel. Thank you.